హాయ్ అండి, ఈరోజైతే ఇక్కడికి వచ్చిన తర్వాత పదిహేను అంటే ఇండియాకి వెళ్ళాను కదా, పదిహేను నెలలు అయిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అయితే బై బజార్కి అయితే వెళ్తున్నాను. నా కొడుక్కి ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉంటుంది వీడికి చూపిద్దాము. అంటే ఇక్కడ అందరూ ఇక్కడ వాళ్ళే ఉంటారు కదా, వాళ్ళని చూసి దడుచుకుంటాడో ఏడుపు మొదలు పెడతాడో, అందుకే కావాలని ఈరోజైతే వెళ్తున్నాము. ఇంకా ఇంట్లో గ్రోసరీస్ ఐటెం కూడా అయిపోయాయి. వచ్చి ప వన్ వీక్ అయింది కదా, అందుకే మొత్తం తెచ్చుకుందామని చెప్పేసి బ బజార్కి అయితే వెళ్తున్నాను. వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాం, వచ్చేయండి. Bye bye, Tata. देखता है, देखो क्या देखता है। కొత్త కొత్తగా ఉంది వీడికి. చూడండి ఎలా వింత వింతగా చూస్తున్నాడు. ఇలా పోను పోను అలవాటు అయిపోతుంది, లేకపోతే ఏడుపు స్టార్ట్ చేస్తారండి.
ఫరీస్
ఇంకా మొదలు పెట్టలేదు. ఏడవకపోతే చాలా యాక్టివ్గా ఉంటాడు, ఏడిస్తేనే కంట్రోల్ తప్పుడు, అసలు కంట్రోల్ చేయలేము వీడికి. ఫ్రెష్ అండ్ జ్యూసీ ఫ్యాంటా ఉన్నాయి కదా అవన్నీ ఇక్కడ. అంటే వీళ్ళకి ఎల్లో బస్సులకి స్టాపింగ్ అనమాట. సైడు అవన్నీ మనకు ఆటోలు ఎలాగో వీళ్ళకి ఇలాగా.
మనకు ఆటోలాగా.
ఆ బస్సులో ఇరవై ఐదు మంది ముప్పై మంది లోడ్ ఎక్కిస్తానే ఉంటారు వీళ్ళు. అంటే వాళ్ళకి డబ్బులు రావాలి కదా, ఎంతమందిని ఎక్కిస్తే అంత. చూడండి ముందు వెళ్తుంది బస్సు, చూడండి ఎలా ఉందో, బయటకు వేలాడుతున్నారు. అంతమందిని ఎక్కిస్తానే ఉంటారు. ఏందో చూడండి ఎంతమంది ఉన్నారు లోపల. ఇప్పుడైతే ఫుల్ ఆకలి అవుతుంది, ఇంకా తినడానికైతే రెస్టారెంట్కి అయితే వెళ్తూ వెళ్తున్నాము. ఇక్కడ ఫుడ్ అయితే బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒక వీడియో కూడా పెట్టాను కదా మీకు, చాలా బాగుంటుంది. తినేద్దాం.
కొంచెం కొంచెం గుర్తుంది. లాస్ట్ టైం వచ్చినప్పుడు చేపలు ఉన్నాయి ఇక్కడ, ఇప్పుడు లేవు. తాజ్ నా కొడుకు చూడండి.
Sir waiting.
దోజన మెనూ కార్డు అయితే ఇచ్చేసారు.
పెట్టుకోవాలా?
వచ్చిన వెంటనే మెనూ కార్డు అయితే ఇచ్చేసారు. దీంట్లో ఎన్ని రకాలు ఉన్నాయి. మనకి ఇది కావాలి, ఇండియన్ బ్రెడ్స్ కతే, కత్తి రోలే, ఇండియన్ కర్రీసే,
స్టార్టర్స్ ఫస్ట్.
సూప్స్,
సూపునా?
No need.
Starter chicken starters non veg.
చెప్పిన ఆర్డర్ వచ్చేంత వరకు ఇది తిని పెట్టండి అని చెప్పేసి తెచ్చిపెట్టారండి. తిందాం. సాల్టీ సాల్టీ స్పైసీ స్పైసీ బఠానీలు బాగున్నాయి. వేడి వేడి తందూరి చికెన్ అయితే ఆర్డర్ చేసాం కదా, అదైతే వచ్చేసింది. నా కొడుకుని పెట్టుకుని ఎలా తినాలో ఏంటో, అదేందో పొగలు కక్కేస్తుంది. వీడేమో ఎప్పుడు పనుకునేవాడు, పనుకుని పనుకోలే, పనుకుని పనుకోలే, పనుకుని పనుకోలే. కళ్ళు నేల చూడండి, కళ్ళు ఈ లైట్లకి అసలు నిద్ర పట్టట్లే వాడికి, పైకి ఏది చూస్తున్నాడు.
బాహుబలి మూవీలో ప్రభాస్కి తమన్నా ఎలా కనిపించిద్దో నా కొడుకు కూడా తమన్నా అలా కనిపిస్తుందేమో, పైకే చూస్తున్నాడు. మేము ఆర్డర్ చేసిన ఐటెం అయితే వచ్చేసింది. ఇంకా అదేందో చాలా హీట్గా ఉంది ఇంకా పెనం అయితే. ఇంకా తందూరి చికెన్ అయితే వచ్చేసింది కదా, మా వారైతే వడ్డిస్తున్నారు. నా కొడుకు గురించి మా ఆయనకు బాగా తెలుసు. ఒక తన్నుదంటే ఆ పెనం వచ్చి నా ఒళ్ళో పడిద్దని.
నన్ను లేకపోతే నాకు తిన్నాడు, అందుకే ఇట్లా అయిపోయింది.
అదేదో మూవీలో వెంకటేష్ మీద సాంబార్ పోయినట్టు నా ఆ పెనం వచ్చి నా ఒళ్ళో పడిద్ది అనమాట వాడు తన్నే తన్నుకి.
మా వారే తింటా ఉన్నారు.
చాలా టేస్టీగా ఉంది తందూరి చికెన్ అయితే. ఆనియన్ కూడా భలే ఉంది, నాకు భలే నచ్చింది. తందూరి చికెన్ కంటే ఆనియన్ భలే ఉంది.
పాలు తాగడానికి మా వాడు హోటల్కి వచ్చాడు. మేము తింటా ఉంటే వాడు పాలు తాగడానికి హోటల్కి వచ్చాడు.
కదా పరిపి జీప్ దిక్కేసలా కదా.
ఈ అబ్బా కొడుకులు చూడండి. వారీస్ చిట్టి తల్లి, చిట్టి తల్లి, డైమండ్ తల్లి, కన్న తల్లి. ఈ నా కొడుకు అందరికి ఫ్యాన్స్ ఫ్యాన్స్ అయిపోతున్నాడు.
వీళ్ళ అబ్బా కొడుకుల ప్రేమ అసలు చూడలేకపోతున్నామమ్మా. అసలు చూడండి, అయినా వాయిస్ బయటకు వస్తే అస్సలు నిద్రపోడండి. వీడికి నిద్ర తక్కువే, పుట్టినప్పటి నుంచి అసలు నిద్ర తక్కువే వీడికి. అస్సలు బండి ఎక్కితే నిద్రపోతాడు. మా అమ్మ నీడేమో తగిలిందేమో, బండి ఎక్కి కొంచెం చల్లగాలి తగిలిందా విండో సీట్ పక్కన కూర్చుని నిద్రపోతాడు. భలే యాక్టివ్గా ఉంటాడు బయటకు వస్తే. ప్రతిదీ కళ్ళతో మొత్తం చూస్తాడు, స్కానింగ్ చేసేస్తాడు అన్నమాట.
చిట్టి తల్లి కెమెరా ఆన్ చేయగానే ఇయ్యు కాత బచ్చ ఇయ్యు కాత కెమెరా ఆన్ చేయంగానే.
ఇక్కడ ఏముంది, ఏం జరుగుతుంది ఇక్కడ, ఎవరు ఏంటి అని అందరిని చూస్తూ ఉంటాడు. అందరి చూసి స్మైల్ ఇస్తూ ఉంటాడు అన్నమాట. అస్సలు అస్సలు ఏడవడండి నా బంగారు తల్లి.
చిన్నారి తల్లి చిన్నారి తల్లి నా నింగి జాబిలి, నీ వెన్నెలంది వెలుగొందుతూ.
అవునా, ఏం కావాలా నీకా? వారిస్ ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి? బిర్యానీ తింటావా? బిర్యానీ కావాలా? ఏమి వద్దు వద్దు వద్దు.
మేము చెప్పిన రెండో ఐటెం కూడా వచ్చేసింది. మా నా కొడుకు అయితే చూడండి, ఇందాక నాకు మోసం చేసేసారు మీరిద్దరు కలిసి, నాకు పెట్టకుండా, అందుకే నేను ముందు కూర్చుంటానని చెప్పి ముందు కూర్చున్నాడు చూడండి. ప్రతిదీ టేస్ట్ చూడాలన్నమాట. టేస్ట్ చూడండి అస్సలు వదిలిపెట్టడు. ఏదో ఒకటి కొంచెం టేస్ట్ చేపిస్తే గమ్ము అయిపోతాడు. మేము చెప్పిన చికెన్ చీజ్ బటర్ నాన్ కూడా వచ్చేసింది. Pink last time pink onions పెట్టారు, ఈరోజేమో ఆరెంజ్ ఆనియన్స్ అయితే పెడుతున్నారు.
సాగునా తుంచంగానే ఇరిగిపోయే రొట్టి కాదు, సాగే రొట్టి.
చేస్తా ఉన్నాడు, మా మమ్మీ నాకు తినిపించకుండా తినదు అని. పాపం చూడండి ఇలా చూస్తున్నాడు, పాపం కదా. ఎట్టకేలకి చూశాడు. చూసి చూసి ఇంకా నాకు మా మమ్మీ తినిపించేటట్టు లేదని చెప్పి ఒక్క ఎగురు ఎగురుతున్నాడు.
తినేయడం అయిపోయింది, ఇంకా వెళ్తున్నాము. ఇంకా షాప్ షాపింగ్ అయితే చేయాలి. నా కొడుకు ఏందో ఏడుపు స్టార్ట్ చేస్తున్నాడు. ఇవి ఈరోజు సండే కాబట్టి చాలామంది ఉన్నారండి. ఒకడైతే తాగేసి అబ్బా ఏం మాట్లాడుతున్నాడో, పంజాబీ సాంగ్స్ అంట, తెలుగు సాంగ్స్ అంట, తనకు వచ్చినట్టు ఏదో మాట్లాడుతున్నాడు. మెయిన్ ఇది కావాలి, దీనికోసమే వచ్చాను బజార్కి. जो डेटॉल होना जो लिक्विड है बिसरगी में बॉडी वॉश నాకు डेटॉल होना. ये क्या ये
ఏం కొంటావు రఫియా?
ఓకే సాసు నైరా లేనా
ఏం చేసుకుంటావు అది?
గోడ కానిచ్చి బట్టలని టవళ్ళు అనిచ్చొచ్చు. మా ఇంట్లో ఉంది ఐరన్ది, మా తాత కాలం నాటిది. ఇక్కడ చెక్క దొరికింది, తీసేసుకుందాం, ఇంట్లో పనికొస్తుంది. ఏడు వందల నై ఏడు వందల నైరా.
మా ఆవిడకి కళ్ళకి ఏది కనపడితే అదే.
ఇక్కడ మసిగుడ్డలు వాడడం కంటే టిష్యూలే ఎక్కువ వాడతారు. టిష్యూలే ఎక్కువ కనిపిస్తాయి కూడా ప్రతి ఒక్క గ్రోసరీ మార్కెట్లో. అందుకే మా ఇంట్లో కూడా పది టిష్యూలు బ్యాగ్ అయితే తీసుకున్నాను. ఇంకా వేస్తూనే ఉన్నాను, సరిపోవంట.
మేము వచ్చేటప్పుడు ఆ సోప్స్ వద్దు అన్నాం, ఇక్కడ ఆ సోప్ అసలు లేదు.
ఇంట్లో పిచ్చ పిచ్చగా వాడతారు టిష్యూలు.
అన్ని రకాలు ఉన్నాయి, నేను వాడే సోప్ అయితే అసలు లేదు.
ఈ షాప్లో అయితే ఇండియాలో ఏమేమి వస్తువులు దొరుకుతాయో మనకి ఇక్కడ అన్నీ దొరుకుతాయి. బట్ అక్కడ ఒక ఇండియాలో ఒక రూపాయి అయితే ఇక్కడ నాలుగు రూపాయలు అనమాట. అలా అంత మార్జిన్ అయితే ఉంటుంది, అంత రేట్లు ఎక్కువ. మ్యాక్సిమము ఇంపార్టెంట్వి ఏమైనా వస్తువులు తెచ్చుకోవాలి అనుకుంటే మన ఇండియాలో నుంచి తెచ్చుకోవడమే బెటరు. మా వారు కొబ్బరి నూనె వద్దు వద్దు అని చెప్పారు. అదే పారాషూట్ హెయిర్ ఆయిల్ ఇక్కడ చాలా కాస్ట్ ఉంది. బట్ ఏందో మా వారికి సెంటిమెంట్ అన్నమాట.
ఏంటది? Sugar candy.
ये बड़ा बैग
కావాలా? ఆ ఇద్దరు ఇంకోటి తీసుకో, ఏం కాదు.
तीन तीन हजार आठ सौ సరే
ఏంటి ఎప్పుడు లేని రేట్లు చూస్తున్నావు?
పిల్లోడు పుట్టిన తర్వాత అంతే.
అసలు రేట్లే చూడవు నువ్వు, అలాంటిది రేట్లు చూస్తున్నావు ఏంది?
ఒకడు పుడితే అన్ని చూడాల్సి వస్తుంది.
ఒకరు పుడితే అన్నీ చూడాలా? ఏంటవి
ఆమ్లా
తీసుకో, ఎప్పుడైనా ఏమను తోచినప్పుడు కొంచెం బాగుంటుంది. నీ ఫేవరెట్ ఏదో ఉండాలి ఇక్కడ.
స్వీట్ ఆమ్లా నాకేం లేదు కానీ
ఘీ ఘీ
మేము నెయ్యి ఇండియా నుంచి తీసుకురావడం మర్చిపోయాము. అంటే హడావిడిగా వచ్చాము కదా, ఇంకా ఏ వస్తువు తెచ్చాము ఏ వస్తువు తేలేదు మర్చిపోయి వచ్చేసాము నెయ్యి ఎట్టకేలకి. ఇంకా నెయ్యి కొనడానికి వస్తే ఇరవై వేల పైనే ఉంది నెయ్యి. ప్రతి ఒక్క ఐటము మన కళ్ళకి కనిపించేటట్టుగా పెట్టేస్తారనమాట. ఇక్కడ చూడండి ఎలా పెట్టున్నారో, ప్రతి ఒక్క ఐటెం తీసుకోవాలి అని అనిపిస్తుంది. ఇంట్లో ఉన్న వస్తువులు మర్చిపోతాము. మేము వచ్చేటప్పుడు ఒక గ్రోసరీ లిస్ట్ రాసాను ఇంట్లో, ఆ లిస్టు మర్చిపోయి వచ్చేసాను. ఆ లిస్ట్ తేకపోవడమే మైనస్ అనమాట. ఏది తీసుకోవాలో ఏది తీసుకోకూడదో నాకు అస్సలు గుర్తులేదు.
ఇవన్నీ ఆలివ్స్, ఆలివ్లు, వైల్డ్ కుకుంబర్లు,
కొంచెం
రసగుల్లా
తీసుకో. నాకు నాకన్నా నీకే క్రేవింగ్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది జెల్లీ వస్తుందా?
టైం వీడియో పెట్టాను కదా జెల్లీ వీడియో, ఆ జెల్లీ ఇక్కడ తెచ్చింది. కొంచెం ఒకటి ఒకటి వేసుకుంటా పోతుంటే మాకు అంత ఏం అనిపించలేదు. తర్వాత బిల్ చూస్తే దీని రేటు ఆరు వేలు పైనే పడిందండి.
ఈ జెల్లీ చేయడం ఇప్పుడు దాకా అయితే నేను ట్రై చేయలేదు, లాస్ట్ టైం ట్రై చేసింది, బట్ చాలా బాగా వచ్చింది.
మళ్ళీ ఏం పెట్టేస్తున్నావు?
ఐదు వేల కొండ.
అయ్యో తినవయ్యా స్వామి, రేట్ల తర్వాత చూద్దావా, తర్వాత సంగతి తర్వాత.
నాకు కాదమ్మా, పిల్లోడికి కావాలని.
ఇందో ఎండిపోయిన నిమ్మకాయలు
ఏం చేసుకుంటారు?
బిర్యానీ లేదు, ఏం చేసుకుంటారు అన్నమాట. బిర్యానీలు వేస్తే ఆ ఫ్లేవర్ వస్తుంది అనమాట, అందుకే.
దిష్టి దిష్టికి గుచ్చిన తర్వాత మనం పడేస్తుంటాం అనవసరంగా ప్యాకెట్లు వేసి అమ్మేయచ్చు.
ఉండు ఉండు, ఏంటంటే
దిష్టికి గుచ్చిన తర్వాత మనం పడేస్తుంటాం కదా నిమ్మకాయలు తీసి కొత్తవి కట్టేటప్పుడు.
నీ
ఈ ఫ్రెష్ అన్ని ఎండిపోయిన నిమ్మకాయలే.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ప్రతి ఒక్క ఐటెం దొరుకుతుంది.
కావాల్సింది స్వీట్గా ఉంటుంది.
అదే ఇందాక ఇందాక నుంచి నేను నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ నీ ఫేవరెట్ అంటున్నా, నీకు అర్థం కాల. అక్కడే
ఆ డబ్బా చూడంగానే మా ఆయన ఫేస్ చూడండి వెలిగిపోతుంది. ఆ డబ్బా ఏంటో కామెంట్ చేయండి తప్పకుండా. లిస్ట్ తేవడం మర్చిపోయినా కూడా నేను లిస్ట్ రాసింది నేనే కదా, అక్కడక్కడ కొంచెం కొంచెం గుర్తుంది ఏవి ఉన్నాయో ఏవి లేవో అని. ఒకవేళ నేను మర్చిపోయినా కూడా నెక్స్ట్ తెచ్చుకోవచ్చు కదా అని చెప్పి ఫస్ట్ ఏది ఇంపార్టెంటో అది తీసుకుంటున్నాము. లిస్ట్ తేవడం మర్చిపోయినా కూడా నేను నాకు ఒక మంచి అలవాటు ఉందన్నమాట. అదేంది అనుకుంటున్నారా? నేను గ్రోసరీ లిస్ట్ ఎప్పుడైతే నేను రెడీ చేస్తానో ఈవినింగ్ రాగానే నేను మా వారికి అయితే చెప్తాను, ఇవి తీసుకుని రావాలి అవి తీసుకురావాలి అని చెప్పి. అవి మైండ్లో ఉన్నాయి అనుకుంటా, ఏమేమి చెప్పిందో మొత్తం మైండ్లో పెట్టుకొని ఏ తీసుకుంటున్నారు. ఇక్కడ కనిపించినవన్నీ బాస్కెట్లో వేసేసుకున్నాం అనుకోండి, ఎత్తి ఇంటికి వెళ్ళిన తర్వాత కబోర్డ్లో పెట్టడం తప్ప ఇంకేం లేదు. ఎందుకంటే వీటికి ఎక్స్పైరీ డేట్ ఉంటాయి, ఎక్స్పైరీ డేట్ తొందరగా అయిపోతాయి అన్నమాట. తర్వాత డస్ట్బిన్లో వేయడం తప్ప ఇంకేం లేదు. అందుకే ఆచి తూచి తీసుకుంటే బెటరు. ఇప్పుడు ఏదో ఒకటి మిస్ అయ్యి ఉండొచ్చు, తర్వాత వచ్చి తీసుకెళ్ళొచ్చు కదా అని చెప్పి మాకు గుర్తు వచ్చినంత వరకు మేమైతే యాడ్ చేసేసుకుంటున్నాము బాస్కెట్లో. అయితే తను కొద్దిగా వేస్తున్నారు, నేనైతే నా వైపు నుంచి కొద్ది సామాన్లు అయితే వేసేస్తున్నాను.
పిల్లోడు పుట్టినప్పటి నుంచి అడుగు ఆచి తూచి వేయాల్సి వస్తుంది ఏం కొనాలన్నా.
స్టార్ ఆయిల్ మిల్తా है, देखो जो गुड़ है ना जी, जे जागरी जे, हाँ? డైరీ మిల్క్ దీని ఇవ్వకుండా బిస్కెట్ ప్యాకెట్ ఇస్తున్నావు ఏంది? అక్కడ ఉన్నాయి డైరీ మిల్క్ సిల్క్లు ఇద్దురా తీసుకుంటా. ఇదిగో నా సెక్షన్ వచ్చేసింది. సిల్కులు ఏమైంది? అవన్నీ ఇవే ఉన్నాయి. డార్క్ చాక్లెట్ అయ్యా.
ఇంకా గ్రోసరీ షాప్లో అయితే అన్నీ తీసేసుకున్నాము, బిల్ వేయించేసుకొని ఇంకా బయటకు కూడా వచ్చేసాము. ఇంకా కూరగాయలు అయితే తీసేసుకోవాలి. ఆ కూరగాయల షాప్ కూడా పెద్ద షాప్ ఉంటుంది, అన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ అక్కడే ఉంటాయి. ఇంకా ఇంపోర్టెడ్ కూడా ఉంటాయి అన్నమాట. ఫ్రూట్స్ కొన్ని రేట్ ఎక్కువగానే ఉంటాయి చూడండి, బట్ ఫ్రెష్గా ఉంటాయి. మనకి నచ్చింది మనం ఏరుకొని ప్రశాంతంగా తీసుకోవచ్చు.
हम्म ये अच्छा था फल है, थाईलैंड में खाया मैं ये। ये क्या फ्रूट है मालूम है?
जाम लेंगे है जी।
నాకు
ఇవి ముందు కనిపిస్తున్నాయి కదా, అవి మామిడికాయలండి. నేను బయట నుంచి చూసినప్పుడు అవి బొప్పాయికాయలు అనుకున్నాను. బొప్పాయికాయ అంత ఉంది మామిడికాయ. ఆ మామిడికాయ కూడా సాఫ్ట్గా లేదు, స్కిన్ మొత్తం చూడండి గతుకు గతుకులుగా ఉంది. చూడండి ఎలా ఉందో. ఆ మామిడికాయ చూస్తే తినాలనిపించట్లేదు, అందుకే అక్కడ పెట్టేశాను నేను. ఇంకా మామిడికాయ బదులు పైనాపిల్ అయితే తీసుకున్నాను. మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట పైనాపిల్ నుంచి. ఇంకా మంచి కాయ చూసి ఇవ్వమంటే ఇచ్చేసింది. మంచి పైనాపిల్ అయితే భలే ఉంది కాయ, మంచి స్మెల్ ఉందన్నమాట. పండితే ఈ రోజు కూడా తినట్టుగా ఉండాలి కదా కాయ. ఇక్కడ కాయ ఏంటంటే రెండు రోజులు అలా పడేసామనుకోండి, అలా అలా కుళ్ళిపోద్ది అనమాట లోపల లోపలే. ఇక ఈ షాప్లో ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుంది. వెజిటేబుల్స్లో కానీ ఇంకా ఫ్రూట్స్లో కానీ ప్రతి ఒక్క ఐటెం అయితే ఉంటుంది. చూడండి క్యాప్సికంలో ఎన్ని రకాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఇక్కడే. నేను పట్టుకున్నాను కదా, అది అది దోసకాయలు అనుకొని మంచిగా ఉన్నాయిలే అండ్ పప్పులోకి బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుంటుంటే అది పప్పు, అది వెజ్జి కాదంట, అది ఫ్రూట్ అంట. ఇది ఇక్కడ లోకల్లో పండించే ఫ్రూట్ అంట అది. దాని పేరు ఏదో చెప్పింది గుర్తులేదు, బట్ నెక్స్ట్ టైం అయితే మీకు చెప్తాను.
ఇవి ఏం కాయలు అర్థం అర్థం కాల, దోసకాయలు ఇవి ఏం కాయలు, అందుకే వదిలేసి వెళ్ళిపోతున్నాను.
బట్ ఏందో భలే ఉందంట, దాని దోసకాయ లాగే ఉంటుంది, బట్ ఫ్రూట్ అది.
అన్ని కాయలు తీసుకున్నా.
మామిడికాయ కూడా గతుకులు గతుకులుగా ఉంది. ఇట్లాంటి మామిడికాయ నేను ఎప్పుడు చూడలే, ఇన్ని గతుకులు గతుకులు.
వదిలేసి వెళ్తే ఏమైంది? తినేవి ఇవి తినేవి బాగుంటాయి, తర్వాత పురుగులు వచ్చేస్తాయి.
కావాలా? అడుగు ఎంతో. కొద్ది పెద్ద సైజు కూడా ఉన్నాయి చూడు పక్కన.
ఏరు గమ్ము ఎక్కుతుంది నా చేతిలో బాగుల్లా. ఏరు అరకే తీసుకుందాం.
ఎంత అడుగు?
కాయ ఎంత మా
అయిపోయిందా షాపింగ్? ఎంత వదిలిచ్చావా?
అయిపోయింది అయిపోయింది. మూడు లక్షలు బయటకు వస్తే అయిపోతాయి అంతే. అవి ఇవి అని కొనేస్తామా, కంటికి అన్ని కనిపించేలాగా పెడతారు వీళ్ళు కూడా. మన కళ్ళు మంచివి కాదు, అందుకే సామాన్యంగా బయటకు వస్తే భయం వేస్తుంది, ఎన్ని లక్షలు వదులుతా వదిలిస్తానా అని. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతాం. ఇంకా ఎక్కడ చూసినా మా ఆయన తరుముకుంటున్నాను. ఒకటే పడింది.
ఇదంతా మార్కెట్ అండి, ఇదంతా మార్కెట్. ఇది ఇది కార్ పార్కింగ్. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదాం మనం.
ఇంక ఇంకెక్కడికైనా పో పో తీసుకెళ్ళవా?
ఇంటికే వెళ్ళిపోతున్నాం. ఇంకె ఇంకెక్కడికి లేదమ్మా, డబ్బులు అయిపోయినాయా. నీతో వస్తే షాపింగ్కి నాకు అదిరిపోద్ది, నాకు తెలుసు. కంటికి కనపడిందంతా బొట్టు
నేనే ఏమైనా తీసుకున్నాను, అన్నీ ఇంట్లో వస్తూనే తీసుకున్నా.
అన్నీ అట్టే చెప్తావు ప్రతిసారి.
నాకంటూ ఏ వస్తువు కూడా తీసుకోవాలా.
డీమార్ట్ కూడా చిన్న షాపింగ్ అని వెళ్ళి ఇరవై నాలుగు వేలు షాపింగ్ చేసేసింది. అంతే, మా ఆవిడ కంటికి కనపడే కంటికి కనపడిందంతా వేసేస్తుంది.
వాళ్ళు వాళ్ళు రేట్లు పెంచుతున్నారు. నా నేను కావాలనుకున్న వస్తువు మీద ఎంత అంత రేట్లు వేస్తుంటే, బట్ నాకు ఆ వస్తువు కావాలి కదా మరి.
ఏ వస్తువు కనపడినా నాకు కావాలంటది మా ఆవిడ. మా ఆవిడతో అదే ప్రాబ్లం. ఇది ఎక్స్ప్రెస్ అండి, కనపడుతుంది కదా, ఇదంతా ఎక్స్ప్రెస్ హైవే.
తెలుసా వీడి రూటు?
ఇంటికైతే వెళ్ళిపోతున్నాము, చూపిస్తాను ఉండండి ఎక్స్ప్రెస్ ఎలా ఉంటుందో నైజీరియా.
ఏం నాలుగు రోడ్లు ఉన్నాయి.
ఇది సర్వీస్ రోడ్, ఇది పక్కన ఉండేది, ఇది సర్వీస్ రోడ్డు. అవి మెయిన్ లైన్లు మొత్తం.
తలుకులు తలుకులు రసాలే చెప్తా నీవా?
వీళ్ళకి ఫుట్బాల్ అంటే ప్రాణం అండి. వీళ్ళకి ఫుట్బాల్ కోసం ఏమైనా చేస్తారు, ఆడతారు, భలే ఆడతారు ఫుట్బాల్. ఇక్కడ చూసారా స్టేడియం కదా, స్టేడియం ముందు ఎలా ఉన్నాయి బొమ్మలు.
ఇక్కడ నుంచి స్టేడియం అండి ఇది. ఈ స్టేడియం ఎంట్రన్స్ ఇది. ఇదంతా ఫుట్బాల్ స్టేడియం అండి. ఇక్కడ నాకు తెలిసి మూడు స్టేడియంస్ ఉన్నాయి. ఇక్కడ ఇదొకటి కనిపిస్తుంది కదా, రౌండ్గా ఉంది చూడండి బ్యాక్ సైడ్, ఇదొకటి. ఆపోజిట్లో అక్కడ ఒకటి ఉంది చూడండి సారా, అది ఒక స్టేడియము. ఇది చూడండి, ఇది ఫుట్బాల్ స్టేడియం అండి. ఇది ఇది మొత్తం ఫుట్బాల్ స్టేడియము. ఆ సైడ్ కూడా అది ఫుట్బాల్ స్టేడియం అవతల. ఇది స్టేడియం, ఇది మెయిన్ ఎంట్రన్స్. ఇది ఎలా ఉంది చూసారా స్టేడియం ఇది. చాలా మ్యాచెస్ అయితే జరుగుతాయండి, ఫుట్బాల్ మ్యాచెస్ ఇక్కడ. ఇక్కడ ఈ మాస్క్ చూసారా ఎంత అందంగా కట్టారో. ఇది ఇప్పుడు కాదండి, పాతకాలపు మాస్క్లు ఇవి. చాలా బాగుంది కదా. మీరు ఇంకో విషయం గమనించారా? ఏ ఇంటికి కూడా పైన మనకి రూఫ్ మనకి మిద్దు ఉంటుంది కదా, అట్లా మిద్దు అయితే ఉండదు. వీళ్ళంతా పెంకుల్లాగా ఇట్లా చేసేస్తారు, బెండ్ చేసేస్తారు కిందకి. ఇది వాళ్ళంతా యూరోపియన్ స్టైల్ చూసి అట్లాగే ఫాలో అవుతారు. ప్రతి ఇల్లు, ఏ ఇల్లు చూసినా కూడా మీకు మిద్దు అనేది పైన మిద్దు అనేది కనపడదు. కావాలంటే చూడండి, ఎన్ని ఇల్లు చూపిస్తాను చూడండి మీకు. ఈ వీధంతా చూస్తారండి కావాలంటే. ఏది మీకు ఫ్లాట్గా అయితే ఉండదు పైన మిద్దె ఎక్కడానికి. మొత్తం పైన రూఫ్ రేకులు వేసేసి అది ఇట్లా బెండ్ చేసేసి ఉంటారు. చూడండి ఇక్కడ కూడా సేమ్ అన్నీ అలాగే ఉంటాయండి. కానీ చూడడానికి చాలా బాగుంటుంది.
మరి
బ్రిడ్జ్ చూడండి ఎంత బాగా కట్టారో ఇది.
వీళ్ళు వేసుకునే డ్రెస్సులు చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి, అన్ని రకాలు రోడ్ సైడ్ అయితే అమ్మేస్తున్నారు. ఇంకా చూడండి రకరకాలుగా వేస్తారు.
వీళ్ళ డిసిప్లిన్కి చెప్పుకోవాలండి. ఎక్స్ప్రెస్ మీద ఎవరైనా రోడ్డు దాటుతూ ఉంటే మాత్రం మామూలుగా చెప్తున్నా, పైన చూడండి ఎలా వెళ్తున్నారు అందరు మనుషులు. దీని మీద రోడ్డు దాటారంటే మాత్రం చాలా ప్రాబ్లం అండి. కొట్టేసి వెళ్ళిపోయినా కూడా కేసు ఉండదు, అందుకని పైన దాటుతున్నారు అందరూ. ఇవన్నీ బస్సులు అండి. అలా బస్ స్టేషన్ అండి ఇది. మా ఊరు రోడ్డు అంతా తిరిగి చూస్తూ ఉన్నాడు ఇందా నుంచి చాలాసేపటి నుంచి. ఏం చూస్తున్నావు పారీస్, ఏం చూస్తున్నావు నాన్న నువ్వు? రోడ్డు అంతా గమనిస్తూ ఉన్నాడు మా వాడు.
ఇది మైల్ టూ స్టేషన్. ఇది స్టేషన్ అంటే మీరు రైల్వే స్టేషన్ అనుకున్నారు, బస్ స్టాప్ అనమాట ఇది. ఒక్కొక్క స్టాప్కి ఇట్లా అంతే. Mile two. రోడ్లు చూడండి ఎంత విశాలంగా ఉన్నాయో వీళ్ళ రోడ్స్, చాలా బాగున్నాయి. మెయింటెనెన్స్ కూడా బాగానే ఉంది, చాలా బాగుంది, క్లీన్గా ఉన్నాయి రోడ్స్ కూడా.
ఇంకా షాపింగ్ మొత్తం క్లియర్ చేసేసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఈ మేము ఉండే ఏరియా అండి ఇది, చాలా కూల్గా ఉంటుంది. మంచిగా వాకింగ్ అయితే ఈవినింగ్ టైం వెళ్తూ ఉంటాం కదా. ఇంకా వీడియో అయితే చేస్తాను, తప్పకుండా చూసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మా షాపింగ్ వీడియో. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి.
వరీస్ వరీస్
లైక్ చేయడం వల్ల ఇంకొందరికి రీచ్ అయితే అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి.
వరీస్
నా కొడుకు అయితే నిద్ర అయితే వచ్చేస్తుంది చూడండి.
వరీస్ అంగో.
అసలు సతాయించలేదండి.